ఈ రోజు మన శ్రీ సాయి దత్త ఫర్నిచర్ లో చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చాను. దసరా కోసం ఎవరైతే ఫర్నిచర్ కోసం చూస్తున్నారో మన ఛానల్ ని విజిట్ చేయండి. మన దగ్గర ఉన్న సోఫాస్ చాలా తక్కువ ధరలో ఉన్నాయి. విత్ వారంటీతో పాటు మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి చాలా మంచి సోఫా తీసుకోవచ్చు. మీ ముందు ఈ సోఫా కనిపిస్తుంది కదా, ఈ complete sofa with teapoy with two puffies తో పాటు చాలా లిమిటెడ్ స్టాక్ అయితే నేను ఆఫర్ లో తీసుకొచ్చాను. కేవలం చాలా తక్కువ బడ్జెట్ లో 40,000 లో కంప్లీట్ సెటప్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. లిమిటెడ్ స్టాక్ అండి, పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ లోనే ఒక 20 నుంచి 30 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా యూజ్ చేసుకోండి. ప్రతి సోఫా కూడా లిమిటెడ్ స్టాక్ లో తీసుకొచ్చాను. మీకు మా షోరూమ్ విజిట్ చేస్తున్నారని చాలా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు చూడొచ్చు, ఈ బ్రహ్మాండమైన సోఫా మీకు లిమిటెడ్ స్టాక్ లో కేవలం ఇది వచ్చేసి 33,000 లో నేను ఆఫర్ రేట్ లో పెట్టాను. దీంతో పాటు ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ సోఫా చూడండి, మంచి కుషనింగ్ వస్తుంది, ఓకేనా. అలాగే మీకు అడ్జస్ట్మెంట్ కూడా వచ్చేస్తుంది. ఈ సోఫా కూడా కేవలం మీకు 33,000 ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒక స్పెషల్ సోఫా చూస్తున్నాను. ఇప్పుడు ఈ సోఫా చూడొచ్చు, ఇది కంప్లీట్ గా రిక్లైనర్ సోఫా వస్తుంది. మీకు దీంట్లో కూడా మనకు టూ సైడ్ రిక్లైన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఫినిషింగ్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ కంప్లీట్ సెటప్ వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్ లో మీకు 50,000 లో నేను ఇవ్వడం జరుగుతుంది. లిమిటెడ్ స్టాక్ అండి, ఇది చాలా లిమిటెడ్ స్టాక్. ఒక్కొక్క పీస్ మనకు 5 to 6 pieces ఉన్నాయి. మీరు ఉన్నప్పుడు ఉండకపోవచ్చు, ఉండొచ్చు. మీరు ఒకవేళ వచ్చిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అట్లాగే ఈ సోఫా చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో పెట్టాను, కేవలం 33,000. ఈ లిమిటెడ్ స్టాక్ వచ్చేసి మనకు 10 to 15 days వరకే ఉంటుంది, ఎక్కువ వరకు ఉండదు. ఎందుకంటే చాలా తక్కువ మేము తీసుకొచ్చాము ఆఫర్లు, అట్లాగే చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి చాలా షోరూమ్ లో చాలా మోడల్స్ ఉంటాయండి. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మోడల్ పైన కూడా మంచి మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అసలు యూజ్ చేసుకోకండి మన శ్రీ సాయి దత్త ఫర్నిచర్. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనకు వాట్సాప్ కాల్ కూడా చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎవరైనా ఆఫీస్ ఫర్నిచర్ కోసం చూస్తుంటే ఈ సోఫా మీకు మంచిగా యూజ్ అవుతుందండి. కంప్లీట్ గా ఎల్ టైప్ సోఫా చాలా తక్కువ బడ్జెట్ లోనే ఉంటుంది కాబట్టి మీరు కంఫర్ట్ లెవెల్ చూడొచ్చు. 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది with hard cushion, 3 years service వారంటీతో పాటు నేను అయితే ఇవ్వడం జరుగుతుంది. కేవలం 20,000 ఈ సోఫా ఇవ్వడం జరుగుతుందండి. మీకు దీంట్లోనే ఇంకో ఆప్షన్ కూడా నేను తీసుకొచ్చాను. ఈ సోఫా చూస్తున్నారు కదా, విత్ కన్సోలర్ ఉంటుంది దీంతో పాటు చూడండి. అట్లాగే అడ్జస్ట్మెంట్ మీకు హెడ్ రెస్ట్ అయితే వస్తుంది. ఈ సోఫా వచ్చేసి కేవలం 33,000 ఇవ్వడం జరుగుతుందండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మీకు ఓన్లీ 10 to 15 days వరకు ఈ స్టాక్ అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా, 311 సోఫాస్ ఎవరైతే చూస్తున్నారో ఈ సోఫా మీరు చూస్తున్నారైతే కంప్లీట్ 5 సిట్టింగ్ సోఫా మన దగ్గర దసరా ఆఫర్ లో కేవలం మీకు వచ్చేసి 23,000 లో ఇవ్వడం జరుగుతుందండి. అస్సలు మీరు చేసుకోకండి. 23,000 లో నార్మల్ మార్కెట్ లో మీకు 15,000, 10,000 sofas 1 year 2 years వస్తుంటాయండి. మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది కాబట్టి కొద్దిగా రేట్ పెట్టినా కూడా బెస్ట్ ఆప్షన్ మాకు ఇవ్వడం జరుగుతుంది. రిక్లైనర్ సోఫాస్ ప్రతి ఒక్క సోఫాస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ రిక్లైనర్ సోఫా కేవలం 43,000 ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. కార్ సెక్షన్ లో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కార్స్ కూడా మంచి ఆఫర్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. 6x6 cot కానివ్వండి, 5x6 cot కానీ అన్ని చాలా ఆఫర్ లో ఉన్నాయి మన శ్రీ సాయి దత్త ఫర్నిచర్. ఇక్కడ డైనింగ్ టేబుల్ కేవలం 15,000 లో స్టార్టింగ్ ప్రైస్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. మంచి క్వాలిటీ ఫర్నిచర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.